మీరు ప్రోక్షించబడిన మీరు ఏర్పరచబడాలి. దేవుడు సన్నిధి వైపు మీ మనసులు పెట్టాలి. లోకము నుంచి ఏర్పరచబడాలి. దేవుడికి దగ్గరగా రావాలి. యేసుకు దగ్గరగా రావాలి. రక్షణ పొందితే సరిపోదు, మీరు ఏర్పరచబడాలని ఆ దేశములో ఉన్న వారికి, అంతేకాదు యాత్రికులకు కూడా ఈ విషయాన్ని తెలియపరుస్తున్నారు. ఈరోజు ఆ రోజు పేతురు వారికి తెలియజేశాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు తెలియచేస్తున్నాడు. రక్షణ పొందావు, మంచిదే. యేసు రక్తముతో తడపబడ్డాను, ప్రోక్షించబడ్డానని నీవు చాలా గొప్పగా నీవు అతిశయిస్తున్నావేమో, కానీ ఏర్పరచబడ్డావా? ఏర్పరచబడిన వారికే దేవుడు రాజ్యము, ఏర్పరచబడిన వారికే ఏడేండ్ల విందు, ఏర్పరచబడిన వారికే కడబూర శబ్దము వినబడుతుంది, ఏర్పరచబడిన వారికే ఆ దివిటీలో వెలిగే దివిటిగా మారగలుగుతుంది, ఏర్పరచబడిన వారికే పెండ్లి కుమారుడు స్వరము వినబడుతుంది. ఏర్పరచబడిన వారు ఆత్మీయ స్థితి అమూల్యముగా ఉంటుంది. ఏర్పరచబడిన వారు సిద్ధపాటు మనసు కలిగి ఉంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అపోస్తులుడైన పేతురు దేశములో ఉన్న ప్రజలకు తెలియచేస్తున్నాడు, అయ్యలారా, అమ్మలారా, ఇదిగో కడవరి కాలములో ఉన్నాము, ఇదిగో అతి సమీపములో ప్రభువారు వచ్చే సమయములో ఉన్నాము. కనుక మీరు యేసు రక్తములో ప్రోక్షించబడాలి. ఒకవేళ యేసు రక్తములో మీరు ప్రోక్షించబడలేకపోతే ఇప్పుడైనా ప్రోక్షించబడండి. ఒకవేళ ప్రోక్షించబడితే మీరు ఏర్పరచబడాలి అని, మీరు ఏర్పరచబడండి అని స్పష్టముగా పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తులుడైన పౌలు ద్వారా మనకు ఈరోజు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మన దగ్గరికి వద్దాం, మన ఆత్మీయ జీవితం దగ్గరికి వద్దాం. అసలు మనము దేవుడికి సముఖమందు నిలిచి ఉన్నామా? దేవుడికి దగ్గరగా మనం ఉన్నామా? ఈ కుమార్తె నా కుమార్తె, ఈ కుమారుడు నా కుమారుడు అని దేవుడు నీ దగ్గర చెప్పగలుగుతున్నాడా? గొప్ప భక్తుడు యోబు భక్తుడికి దేవుడు గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. అతడు నా భక్తుడు, అతడు నాకు నమ్మకమైన భక్తుడు, అతడు నాకు యథార్థమైన వాడు. యోబు భక్తిని నేను మెచ్చానని సాక్ష్యం ఇచ్చాడు. నీ భక్తిని దేవుడు మెచ్చుతున్నాడా? అసహించుకుంటున్నాడు? నీ ప్రార్థన దేవుడు మెచ్చుకుంటున్నాడా? నీ ప్రార్థన దేవుడు వింటున్నాడా? లేదా ఒక నిష్ప్రయోజకమైన వ్యక్తిగా నువ్వు ఉండిపోయావేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు స్పష్టముగా తెలియచేస్తున్నాడు. మనము దేవుడి దగ్గర నుంచి ఏం కలిగి ఉన్నాము? ఏర్పరచబడి ఉన్నామా? లోకముతోనే ఇంకా ఉండిపోతున్నామా? భక్తి జీవితం నామకార్థమైన భక్తి చేస్తున్నామా? నటన భక్తి చేస్తున్నామా? అందరితో పాటు హల్లెలూయా ఆమేనని చెప్పుకుంటూ తిరుగుతూ భక్తి జీవితంలో సన్నగిల్లిపోతున్నామేమో ఒక్కసారి ఆలోచన చేసి నీ భక్తి నీకు తెలుస్తుంది. నీ భక్తి నీకేమిటో నీ మనస్సాక్షి చెప్పగలుగుతుంది. కనుక ఈ రోజైన భక్తి జీవితంలో నీవు స్థిరముగా నిలిచి ఏర్పరచబడితే నీ అంత ధన్యులు మరి ఎవ్వరు ఉండరు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏర్పరచబడాలి, లోకములో నుంచి మనం ఏర్పరచబడాలి. షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు లోకములోనే ఉన్నారు, కానీ లోకములో నుంచి వేరైపోయారు. వారు ఏర్పరచబడ్డారు, దేవుడికి సముఖమందు ఏర్పరచబడ్డారు. దేవుడు వారిని ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న తర్వాత వారు నిలబడటం నేర్చుకున్నారు. వారు దేవుడితో సంబంధము కలిగి ఉన్నారు. ఎన్నడూ వారి పడిపోలేదు. ఈరోజు దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. యేసు రక్తముతో నిన్ను ప్రోక్షించాడు. ఆయన రక్తములో నీవు తడపబడ్డావు, బాప్తిసము తీసుకున్నావు, ప్రమాణం చేశావు, ఎన్నో రీతులుగా కార్యాలు దేవుడు నీ పట్ల చేశాడు. నీవు కూడా దేవుళ్ళో నడుద్దామని, నిలబడదామని వడంబడికి చేసుకొని ఆ రోజు వడంబడికి చేసుకుందాం. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఆలోచన చేయి. నీ పరిస్థితి ఎలా ఉంది? నీ భక్తి జీవితం ఎలా ఉంది? ఏర్పరచబడ్డావా? అలాగే మొదట ఉన్న జీవితం వలె ఉందా? ఏర్పరచబడ్డావా? మొదట ఉన్న ప్రవర్తన వలె ఉందా? ఏర్పరచబడ్డావా? మొదట ఉన్న ఆ జీవితం ఇంకా కొనసాగిస్తున్నావేమో. జాగ్రత్త. దేవుడు స్పష్టంగా తెలియచేస్తున్నాడు. కడవరి దినాల్లో ఉన్నాం కనుక రక్త ప్రోక్షణ జరగాలి. కడవరి దినాల్లో ఉన్నాం, ఏర్పరచబడాలి, నువ్వు ప్రత్యేకపరచబడాలి. ప్రత్యేకపరచబడితే యేసును ఎదుర్కోగలుగుతాం. ప్రత్యేకపరచబడితే యేసు కొరకు నిలబడగలుగుతాం. ప్రత్యేకపరచబడితే దివిటీ వెలుగుతుంది, అనేక మందిని వెలిగిస్తావు. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు స్వరాన్ని వింటావు, తలుపు తీయగలుగుతావు. ఒకవేళ నీలో దీపము ఆరిపోతే, అనగా నీ ఆత్మీయ జీవితం అనే దీపం ఆరిపోతే నువ్వు నిష్ప్రయోజకుడిగా భూమి మీద నిలిచిపోతావు. లేదా నిష్ప్రయోజకమైన వ్యక్తిగా నీవు నిలిచిపోవడమే కాదు, ఈ భూమిని విడిచిన తర్వాత నీ ఆత్మ నరక కోపములో అగ్ని ఆరదు, పురుగు సావదు, భయంకరమైన నరక యాతనలో కొట్టిమిట్టులాడవలసి వస్తుంది. కనుక అపోస్తులుడైన పేతురు తెలియపరుచున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు స్పష్టంగా తెలియచేస్తున్నాడు. యేసుని ఎదుర్కోవాలంటే రక్త ప్రోక్షణ జరగాలి, ఆయన రక్తములో తడపబడాలి, అనగా నమ్మి బాప్తిసము పొందాలి. పొందితే సరిపోదు, ఏర్పరచబడాలి. చెప్పండి, ఏం చేయబడాలి? ఏర్పరచబడాలి. ఆయనకి సముఖమందు ఈ బిడ్డ నా బిడ్డ, ఈ కుమారుడు నా కుమారుడు, ఈమె నా కుమార్తెని ఆయన చెప్పాలి. మనము ప్రత్యేకించబడాలి. షద్రకు మేషాకు అబేద్నెగోను ప్రత్యేకించబడ్డారు కనుక వారు గొప్ప ఆశీర్వాదాన్ని, అనేక మందికి దీవెన, అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి నిజమైన దేవుడు ఎవరో పరిచయం చేసే గొప్ప యోధులుగా నిలబడ్డారు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోను. నా యేసయ్య రానున్న రోజులు నిన్ను అలాగే నిలబెట్టబోతున్నాడు. నిన్ను బట్టి అనేక మంది ప్రభువులోనికి వచ్చుదురుగాక. నిన్ను బట్టి అనేక మంది ప్రభువుని తెలుసుకుందరుగాక. నీ సాక్ష్యమును బట్టి అనేక మంది ప్రభావితమవుగునుగాక. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్. గెహజీ దైవ సేవకుడి దగ్గర ఉన్నాడు. దైవ సేవకుడి దగ్గర ఉన్న గెహజీ ప్రత్యేకించబడ్డాడా? ఏర్పరచబడి ఉన్నాడా? లేదు, లేదు. అతడి జీవితాన్ని చూస్తే దేవుడితోనే ఉన్నాడు, కానీ ఏం కలిగి లేడు? ఏర్పరచబడిన వ్యక్తిగా కనిపించలేడు. ఇతడు ఉండేది మందిరములోనే. గెహజీ, నీకు ప్రార్థన వచ్చా అంటే, ఆహా నాకెందుకు ప్రార్థన రాదు అని ప్రార్థన చేసేవాడు. గెహజీ, నువ్వు పాటలు పాడగలుగుతావంటే, ఆహా నాకెందుకు పాటలు రావు అని మంచి గానముతో పాటలు పాడేవాడు. గెహజీ, దర్శనాలు చూస్తావంటే, నేనెందుకు దర్శనాలు చూడను, తప్పనిసరిగా చూస్తాను, నా పేరుకే అర్థము దర్శనపు లోయ అని అర్థం, నేను చాలా బాగా దర్శనాలు చూస్తాను. మరి యెహోవా గొప్ప దేవుడు, సృష్టికర్త, గొప్ప దేవుడు అని నమ్ముతున్నావంటే, నా దైవజనుడు ద్వారా నేను దేవుని గురించి చాలా తెలుసుకున్నాను అని అంటున్నాడు. ఇన్ని లక్షణాలు కలిగి ఉంటే గెహజీ, నీవు దేవుడితో ఉన్నావా లోకముతో ఉన్నావా అంటే అటు ఇటు ఊగుతున్నాడు. ఆఖరికి లోకములో ఏర్పరచబడ్డాడు. దేవుడితో ఏర్పరచబడలా, లోకములో ఏర్పరచబడ్డాడు. అందుకనే తన జీవితానికి శాపం కలిగింది. ఆ రోజు శాపం కలిగింది. ఈ రోజు కానీ నీవు దేవుడితో ఏర్పరచబడకపోతే శాపం కాదు, నీ ఆత్మ నశించిపోతుంది, నరక కోపములోనికి నెట్టివేయబడుతుంది. ఇప్పుడు శాపాలు కాదు వచ్చేది, నీ ఆత్మ చచ్చిపోతుంది, నీ ఆత్మ నశించిపోతుంది, నీ ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఏర్పరచబడాలి, మీరు నాతో ఏర్పరచబడండి, నా సముఖమందుకు రండి, అప్పుడు మీ ఆత్మ ఏమవదు? నశించిపోదు. మీ ఆత్మ నరక కోపములోనికి వెళ్ళదు. మీ ఆత్మ నరక కోపములోనికి వెళ్ళకుండా ఉండాలంటే నా వైపు మీరు ఏర్పరచబడాలి. అప్పుడు మీ ఆత్మను దేవుడు స్థిరపరుస్తాడు. ఒకవేళ ప్రభువారు మధ్యాకాశంలో ఈ రాత్రి వస్తే, కడబూరం రోగితే, ఏర్పరచబడిన వారు మధ్యాకాశములో కడబూర ధ్వనితో కనురెప్పపాటులో వారు వెళ్ళగలుగుతారు. ఒకవేళ చనిపోతే, నీ శరీరము మట్టికి మట్టి వెళ్ళిపోతే, నీవు ఏర్పరచబడి ఉండి నీవు చనిపోతే, మరలా మహిమ శరీరము నీ ఆత్మలోనికి వచ్చి మధ్యాకాశములో ప్రభు వారిని కలుసుకోగలుగుతా. చచ్చిపోతే ఎవడు చూసొచ్చాడండి అని అంటారు కొంతమంది. నీ శరీరము చచ్చిపోతుందేమో కానీ నీ ఆత్మ చనిపోదు. దేవుడు ఆత్మ శరీరము మనకిచ్చాడు. శరీరములో ఆత్మ పోతే శరీరం ఏమాత్రము ఉండదు. అనగా శరీరములో జీవము ఉండదు. కానీ అందరిలో వచ్చే ప్రశ్న ఏమిటంటే, ఎవడు చూసొచ్చాడండి? ఎవడో చూసి రావక్కర్లా. మొదట జరుగుతున్నవి రాశాడు, ఆ తర్వాత జరగబోయి రాశాడు, ఇప్పుడు జరుగుతూనే రాశారు. ఆ మొదట జరిగినవి ఇప్పుడు జరుగుతున్నాయి, ఇక ముందు కూడా ఈ బైబిల్ గ్రంథము ద్వారా జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. ఇది సత్యము, సత్యము, సత్యము. అది జరగబోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం బ్రతుకుంటే, ప్రభు ధ్వని వినబడినప్పుడు బ్రతుకుంటే సజీవముగానే మధ్యాకాశంలోనికి వెళ్తాం. ఒకవేళ చనిపోతే శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. మహిమ శరీరము ధరించుకొని మధ్యాకాశాన్ని ముందు మృతులు ఆ కడబోర శబ్దము వినగలుగుతారు.
మనము ఎలా ఉన్నాం? ప్రత్యేకించబడి ఉన్నామా లేదా ఏదో భక్తి చేస్తున్నామేమో ఒకసారి ఆలోచన చేయి. ఏదో నామకార్థమైన భక్తి చేస్తే ఆ భక్తి వల్ల ఉపయోగం లేదు లేదు లేదని చెప్పడానికి ఎట్టి సందేహము లేదు. స్వస్థతల గురించి వచ్చి ప్రభు గొప్పవాడని వెనక్కి వెళ్ళిపోతే నీ ఆత్మ నశించిపోతుంది. జాగ్రత్త. దేవుడి దగ్గరికి స్వస్థతల గురించి, నడువు నొప్పుల గురించి, తలనొప్పుల గురించి, కాలు నొప్పుల గురించి, వీటి గురించి కాదు, మన ఆత్మ బ్రతకాలని రావాలి. మనం సరిగా దేవుడి దగ్గర నిలబడితే శరీరములో ఉన్న రోగాలన్నీ కూడా నీకు తెలియకుండానే, నీకు చెప్పకుండానే ఆయన మటుమాయము చెయ్యగల గొప్ప దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. అంత గొప్ప దేవుడు మన దేవుడు, మటుమాయం చేయగలుగుతాడు. కానీ ముందు మన ఆత్మను నిలబెట్టుకోవాలి. నెంబర్ 1, పేతురు మూడు విషయాలు తెలియజేశాడు. మొదటి విషయం, యేసు రక్తములు ఏం చేయాలి? ప్రోక్షించబడాలి. రెండవది, ప్రోక్షించబడిన మనము ఏర్పరచబడాలి. చెప్పాలి, ఏం చేయబడాలి? ఏర్పరచబడాలి. మూడవది, యాత్రికులకు. ఎవరికండి? యాత్రికులు. యాత్రికులు అంటే ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశము నుంచి ఎక్కడ బయలుదేరారు? కనాను దేశానికి బయలుదేరారు. ఒక్కొక్క దేశం వచ్చిన తర్వాత, ఒక్కొక్క ప్రాంతం వచ్చిన తర్వాత వారు ఏం చేశారు? అక్కడ ఉండి డేరాలు వేసుకొని ఒక దినము లేదా 2 దినాలు ఉండి మరలా డేరాలు తీసుకొని మళ్ళీ ప్రయాణం అయ్యేవారు. మరలా ఇంకో దేశం వచ్చేది, అక్కడ గుడారాలు వేసుకునేవారు. అక్కడ 2-3 రోజులు ఉండి మరలా ప్రయాణం చేసేవారు. అంటే వీరు ఎవరో యాత్రికులు అని చెప్పొచ్చు. ఆ రోజు ఐగుప్తు దేశము నుంచి కనాను దేశానికి నడిపించాడు. ఈరోజు ఈ దేశము నుంచి లేదా ఈ లోకములో నుంచి దేవుడు మనల్ని పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆమేన్. అంటే మీకు ఇంకా బాగా అర్థమయ్యేలాగా చెప్తాను వినండి. ఐగుప్తు దేశము నుంచి వారు కనాను దేశానికి ప్రయాణమైతే వారిని మనం ఎలాగూ కొలిసాము? యాత్రికులుగా మనము ఉదాహరణగా తీసుకున్నాం. ఈరోజు మనం భూమి మీద ఉన్నాం, శాశ్వతంగా ఉంటామా? ఒక్క మాట చెప్పండి, ఉంటామా? 30 అంతస్తులు కట్టాడండి, ఎంత కోట్లు సంపాదించాడండి అని ఏ ఉపయోగం? ఉపయోగం ఏముందా? లేదు. వాడు చనిపోయిన తర్వాత మరలా మట్టికి లేదా బూడిదికి మారిపోవలసిందే.
30 కార్లు ఉన్నాయండి, మాకేంటండి వాళ్ళంత ఆస్తుందండి, కోటాను కోట్ల రూపాయలు ఉన్నాయండి, పడివారు ఉన్నారండి, చాలా ఆస్తుపరులండి, గొప్ప పదవి ఉందండి అని అనుకున్న వారు ఒక్క క్షణములో వారి శరీరములో నుంచి ప్రాణము వెళ్ళిపోతే వారి సంపాదించిందంతా వ్యర్థమే. అంటే ఈ లోకములో ఉన్నది ఏది శాశ్వతమైనది చెప్పాలి కానే కాదు. కానీ ఈ లోకములో ఉన్నది ఏది శాశ్వతము కాదు. కాబట్టి మనకు ఒక గురి ఉంది, అదే పరలోక రాజ్యము. ఆ గురి కొరకు ఇక్కడ మనము యాత్ర చేస్తున్నాం. ఎప్పటికైనా మనం అక్కడికి వెళ్ళవలసిన వారమే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకనే అపోస్తలుడైన పేతురు అంటున్నాడు, అయ్యా ఈ లోకములో మనము యాత్రికులమే కనుక యాత్రికులను ఉద్దేశించి స్పష్టముగా అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు, రక్త ప్రోక్షణ జరగాలి. ప్రతి ఒక్కరూ యేసు క్రీస్తు ద్వారా రక్త ప్రోక్షణ జరిగిన తర్వాత, అనగా నమ్మి బాప్తిసము పొందిన తర్వాత అయిపోయింది, పరలోక రాజ్యానికి వెళ్ళిపోతామని అనుకుంటున్నారేమో. వెళ్ళరు, వెళ్ళరు, ఏర్పరచబడాలి. రెండవది ఏం చేయబడాలి? ఏర్పరచబడాలి. మీరు ఏర్పరచబడితే అప్పుడు దేవుడి సముఖమందు నిలవబడగలుగుతారు. ఏర్పరచబడిన మీరు యాత్రికుల వలె ప్రయాణం చెయ్యాలి. ఎలాగండి? యాత్రికుల వలె ప్రయాణం చేయాలి. యాత్రికులకు ఈ లోకం మీద మనసు ఉండదు. కానీ ఇక్కడ మీకు ఒక డౌట్ వచ్చేది. సాధారణంగా మనకు ప్రశ్నల మీద ప్రశ్నలు వచ్చేది. అంటే పరలోక రాజ్యానికి మనం వెళ్ళబోతున్నాము కదండి, యాత్రికులము కదా, అంటే ఈ లోకంలో భూములు కొనుక్కోకూడదా, ఇల్లు కట్టుకోకూడదా, వంట చేసుకోకూడదా, బిల్డింగులు కట్టుకోకూడదా, డబ్బు సంపాదించుకోకూడదా అని ప్రశ్న వచ్చేది. మనకు సహజంగా రకరకాల ప్రశ్నలు వచ్చేస్తాయి, అవును కదా? మనము బ్రతకడానికి మాత్రమే అయ్యి తగుమాటగా ఉండనివ్వాలి. మనకు నివాసము కావాలి ఉన్నంత కాలము కనుక తప్పనిసరిగా అది ఉండాలి. మనకు ఈ లోకముల అవసరతల కొరకు డబ్బు కావాలి కనుక తగుమాటుగా ఉండాలి. ఏది ఏమైనప్పుడు కూడా ప్రతి విశ్వాసి యాత్రికుడని భావముతోనే ఈ లోకములో జీవించాలి. యాత్రికుడు ఎప్పటికైనా పరలోక రాజ్యములో స్వతంత్రించుకోవడానికి ముందుకు వెళ్ళగలుగుతాడు.
ఈ మూడు విషయాలు ఆ రోజు అపోస్తులుడైన పేతురు దేశములో ఉన్న వారికి, మరి ముఖ్యంగా యాత్రికులైన వారికి పేతురు తెలియజేస్తున్నాడు. యాత్రికులకి ఇంకా దాదాపు ఒక 6 అంశాలు తెలియపరిచాడు. వచ్చే వారం ప్రభు చిత్తమైతే 6 అంశాల గురించి ధ్యానిద్దాం. సరే, 3 విషయాల గురించి మరలా ఒక్కసారి మీరు క్లారిఫికేషన్ ఇవ్వాలి. పరలోక రాజ్యానికి దారి తెలియాలంటే మొట్టమొదటిగా మనలో ఉండవలసినది యేసు రక్తములో ప్రోక్షించబడి ప్రతి ఒక్కరూ నమ్మి బాప్తిసము పొందాలి. ఈ పొందిన వ్యక్తి అయిపోయింది అనుకోకూడదు, ఏర్పరచబడాలి. ఏర్పరచబడిన వారు అయిపోయింది అనుకోకూడదు, యాత్రికులుగా ఉండాలి, పరలోక రాజ్యానికి సిద్ధమవ్వాలి. ఎవరైతే దేవుని రాజ్యము కొరకు సిద్ధపాటు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని రాజ్యము కొరకు ఎదురు చూడగలుగుతారో, ఎవరైతే దేవుని రాజ్యము కొరకు ఎదురు చూసి ప్రార్థనా పరులుగా ఉంటారో, కడబూరం మ్రోగబోతుంది ఒకరోజు. అది అతి తక్కువ సమయంలో మ్రోగబోతుంది. యెరూషలేము మహాపట్టణములో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా, ఆయా దేశములో చెదిరిపోయిన ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా యెరూషలేము పట్టణానికి రావాలి. అది అతి సమీపములో జరగబోతుంది. చాలామంది ఇప్పటికీ దాదాపు 95% యెరూషలేము పట్టణానికి ఇశ్రాయేలు ప్రజల ఆయా దేశాల్లో చెదిరిపోయిన వారు యెరూషలేము పట్టణానికి వస్తున్నారు. ఆల్రెడీ 95% వచ్చారు. అప్పుడు 100% రాగానే యెరూషలేము దేవాలయము కట్టబడుతుంది. ఎప్పుడైతే యెరూషలేము దేవాలయము కట్టబడుతుందో అంత్యక్రీస్తు బయటికి వచ్చి తన రాజ్య స్థాపన చేస్తాడు. రాజ్య స్థాపన చేయడానికి అన్ని రంగాలుగా అతడు సిద్ధమవుతున్నాడు. ఇంకా రాజ్య స్థాపన జరగలేదు. అంత్యక్రీస్తు రాజ్య స్థాపన ఇప్పుడే మొదలవుతుంది. అంత్యక్రీస్తు రాజ్య స్థాపన ఇప్పుడే మొదలవుతుంది. అతి కొద్ది సమయంలో రాజ్య స్థాపన పూర్తవుతుంది. అప్పుడు అంత్యక్రీస్తు బయటికి వస్తాడు. ఎప్పుడైతే రాజ్య స్థాపన జరుగుతుందో వెంటనే యెరూషలేము దేవాలయము కట్టబడుతుంది. దేవాలయం ఒక్కసారే కట్టబడాలి, అంత్యక్రీస్తు పరిపాలన కూడా ఒక్కసారే జరగాలి. ఈ రెండు జరిగిన వెంటనే రెప్పపాటులో కడబూర మధ్యాకాశములో ఊదబడుతుంది. ఊదబడగానే పరిశుద్ధులు, ఏర్పరచబడిన వారు, యేసు రక్తముతో తడపబడిన వారు, ప్రోక్షించబడిన వారు, అంతేకాదు యాత్రికులుగా సిద్ధపాటు కలిగిన వారు కడబూరం రోగగానే ఎత్తబడే గుంపులో వారు వెళ్ళగలుగుతారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఇప్పుడు మనము నేర్చుకోవలసిన పాఠం ఏమిటో తెలుసా? ఎత్తబడే గుంపులో ఉంటామా, విడవబడే గుంపులో ఉంటాం? 7 ఏండ్లు అక్కడ విందు జరగబోతుంది, పరిశుద్ధులతో మాత్రమే, యేసు రక్తముతో ప్రోక్షించబడిన వారితో మాత్రమే, ఏర్పరచబడిన వారితో మాత్రమే, యాత్రికులుగా సిద్ధపాటు కలిగిన వారితో మాత్రమే 7 ఏండ్ల విందు జరగబోతుంది. భూలోకం మీద విడవబడిన వారికి 7 ఏండ్లు శ్రమలు జరగబోతుంది. 7 ఏండ్ల శ్రమలలో 3.5 సంవత్సరాలు అంత్యక్రీస్తు మంచి పరిపాలనిస్తాడు. 3.5 సంవత్సరాలు తన విశ్వరూపాన్ని చూపించి క్రూరత్వము కలిగి మృగము స్వభావము కలిగి అనేక మందిని హింసిస్తాడు, బాధపడతాడు. ఇశ్రాయేలు ప్రజలు అంత్యక్రీస్తుని ఇతనే మెస్సయ్య అని 3.5 సంవత్సరాలు అంత్యక్రీస్తు ముందుగా వచ్చినప్పుడు ఈ భూలోకాన్ని స్వతంత్రించుకోవడానికి అనగా స్థాపించబడడానికి ఇశ్రాయేలుతో సంధి చేసుకుంటాడు మొట్టమొదటగా. ఎందుకంటే ఇశ్రాయేలు దేశము భూభాగములో మధ్య భాగములో ఉంది, అది రాజధానిగా చేసుకోవాలని ఇశ్రాయేలుతో సంధి చేసుకుంటాడు. ఏ రకంగా సంధి చేసుకుంటాడంటే, అయ్యా ఇశ్రాయేలు ప్రజలారా, మీరు మెస్సయ్య గురించి చూస్తున్నారు, మీ దేవాలయంలో బలులు అర్పించడానికి, మీ దేవాలయం ఆరాధన చేయడానికి నేను మీకు అండగా ఉంటానని మాయ మాటలు చెప్పి అతన్ని ఎన్నుకుంటారు. అన్ని దేశాల వారు అంత్యక్రీస్తుని ఎన్నుకుంటారు. ఎన్నుకొని అతన్ని ఏర్పాటు చేసుకొని శాంతిపరుడు లోకానికి వచ్చాడని గొప్పగా అందరూ భావిస్తారు. 3.5 సంవత్సరాలు జరిగిన తర్వాత అతడి విశ్వరూపాన్ని అతను కనపరిచి యెరూషలేము దేవాలయము అతడు అపవిత్రపరుస్తున్నాడని తెలిసి ఉండి వీరి వెంటనే ఇశ్రాయేలు ప్రజలు అతని మీద తిరుగుబాటు చేస్తారు. తిరుగుబాటు చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజల జాతిని దొరికినోడు దొరికినట్లుగా ఊచకోత కోయిస్తాడు అంత్యక్రీస్తు. కాలలోతు వరకు కూడా యెరూషలేము దేవాలయం దగ్గర అనగా యెరూషలేము పట్టణములో రక్తము ఏరులా పారుతుంది, ఇశ్రాయేలు ప్రజల రక్తం. అప్పుడు వారు అరణ్యానికి పారిపోతారు. అంత్యక్రీస్తుకు భయపడి అరణ్యానికి పారిపోతారు ఇశ్రాయేలు ప్రజలు. అరణ్యములో అప్పుడు మరలా ప్రార్థన చేస్తారు, అయ్యా నీ రక్తము నిజమే తండ్రి, ఐగుప్తు దేశములో నీ రక్తము ప్రోక్షించబడింది, నీ రక్తముతో మేము ప్రోక్షించబడలేదు, మేము ఏర్పరచబడిన వారిగా ఉన్నాము, కానీ లోకముతోనే ఉన్నామయ్యా. అయ్యా యాత్రికులుగా ఉన్నాము, కానీ నీవు మెస్సయ్య అని మేము గుర్తుపట్టలేకపోయాం. నీవు వచ్చినప్పుడు నీవు ప్రవక్త అనుకున్నాము, నీవు వచ్చినప్పుడు మేము నమ్మలేదు, నిన్ను సిలువ వేశాము, సిలువ వేశాము. ఇప్పుడు నీవే అనుకొని అంత్యక్రీస్తుని మేము నమ్మాము. దేవా, మా పట్ల గొప్ప కార్యము జరిగించవా అని అరణ్యములో నుంచి ఇశ్రాయేలు ప్రజలు మొర్ర పెడితే ఆయన చెవికి కనబడి ఆ పరమున్న దేవాది దేవుడికి ఉన్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు ఎప్పుడైతే ఆ ప్రార్థన విన్నాడో తన దూతల పరివారముతో, అంతేకాదు ఏర్పరచబడిన ఎత్తబడిన గుంపు మధ్యాకాశములో ఉన్నారు సకల పరిశుద్ధులతో, అంతేకాదు కోటాను కోట్ల దూతలతో ఒలీవా కొండ మీదకి ఆయన బహిరంగ రాకడ జరగబోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. రహస్య రాకడ ఒకటి, రెండవది బహిరంగ రాకడ ఒకటి. మధ్యాకాశానికి ఎత్తబడిపోతే అదే రాకడ అనుకుంటున్నారు. కానే కాదు, అది రాకడ కాదు, అది రహస్య రాకడ. అంటే కనురెప్పపాట్లు, కనురెప్ప ఎంతసేపు ఒక సెకండ్. అంటే ఆ రహస్య రాకడ కనురెప్పపాటులో ఎత్తబడతారు పరిశుద్ధులు, ఏర్పరచబడిన వారు, యేసు రక్తముతో ప్రోక్షించబడిన వారు. బహిరంగ రాకడ వస్తుంది. ఆయన రెండవసారి ఎక్కడికి అడుగు పెట్టబోతున్నాడు? ఒలీవా కొండ మీద అడుగు పెట్టబోతున్నాడు. ఆ కొండ మీద అడుగు పెట్టగానే కొండ రెండుగా చీలి యెహోషాపాతు లోయ అనగా లోయ ఏర్పడుతుంది. ఆ లోయే యెహోషాపాతు లోయ. పరిశుద్ధులతో 1000 ఏండ్ల పరిపాలన భూలోకములో జరగబోతుంది. అది శాంతి పరిపాలన, అది పరిశుద్ధమైన పరిపాలన. ఆ పరిపాలన వ్యభిచారం, త్రాగుడు, జోదము, కోపము, తాపము ఇక మరి ఏమీ ఉండదు. సింహము గొర్రె పిల్ల ఒక దగ్గరే ఉంటుంది. అంటే 1000 ఏండ్ల పరిపాలన, శాంతియుతమైన పరిపాలన జరగబోతుంది. ఆ పరిపాలనలో మనం ఉందామా? ధవల సింహాసనం దగ్గర తీర్పు కొరకు ఉందామా? ఒక్కసారి ఆలోచించి, ఒకవేళ ధవల సింహాసనము దగ్గర నీవు నేను ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి వీలు లేదు. ఎందుకో తెలుసా? చిట్ట చివరి తీర్పు అదే. 1000 ఏండ్ల పరిపాలన అయిన తర్వాత పంచభూతములు లయమైపోయి శూన్యము ఏర్పడుతుంది. శూన్యములో ధవల సింహాసనము దిగి వస్తుంది. ఆ సింహాసనం మీద ప్రభువారు ఆసీనుడై ఉంటాడు. కోటాను కోట్ల ఆత్మలు అనగా అవ్వ ఆదాము కానించి 1000 ఏండ్ల పరిపాలన చివరి వరకు ఆత్మలన్నీ కూడా ఆ శూన్యములో కోటాను కోట్ల ఆత్మలు వస్తాయి. ఆత్మలకు తీర్పు తీర్చబోతున్నాడు ప్రభువారు. ఆ తీర్పులో ఉంటే నరక కోపములోనికి వెళ్ళవలసి వస్తుంది. ఆ తీర్పులో ఉంటే ఆరని అగ్నిలోనికి వెళ్ళవలసి వస్తుంది. ఆ తీర్పులో ఎట్టి పరిస్థితిలో మనం ఉండకూడదని, ఆ తీర్పులో ఎట్టి పరిస్థితిలో మనం జీవించకూడదు, ఆ అగ్నిలో ఉండకూడదని అపోస్తలుడైన పేతురు ఆ రోజు ఆ దేశములో ఉన్న వారికి, ఆ యాత్రికులకి స్పష్టముగా తెలియచేశాడు. ఈరోజు మనము కూడా సిద్ధపాటు కలిగిన యాత్రికుల వలె ఉందాం, వెలిగే దివిటీల వలె ఉందాం, అనేక మందిని వెలిగిద్దాం. ప్రభు సెంత దగ్గరికి వెళ్దాం, ప్రభు దగ్గరికంటా వెళదాం. ప్రార్థనా పరులుగా ఉండండి, లోకముతో వేరవ్వండి, ప్రభువుతో ఎక్కువ సమయాన్ని గడపండి. నిత్యముగా యాత్రికుల వలె ఉండి ఆయన రాజ్యము కొరకు, ఆ కడబూర శబ్దము కొరకు మనము ఎదురు చూచుదుముగాక. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్.
దేవుని మందిరంలో సమృద్ధిని అనుభవించాలనుకుంటున్నారా?
ప్రభువుని హృదయపూర్వకముగా ఆరాధించాలనుకుంటున్నారా?
విశ్వాసంలో స్థిరపడి శాంతి సంతోషాలు పొందాలనుకుంటున్నారా?
అయితే రండి, ఆదరణ స్వరం ప్రార్థనా మందిరం మీకోసమే.
ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు ఉండి కోండ్రోతుపేటలో ఆదరణ స్వరం ప్రార్థనా మందిరంలో ఈ ఆరాధన జరుగును.
దైవజనురాలు అన్నమ్మ గారు మరియు బాబురావు గారు అద్భుత సందేశం అందించెదరు.
శక్తివంతమైన స్తుతి ఆరాధన.
అవసరతలో ఉన్నవారికి ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.
రండి, ఇప్పటికీ అనేక మంది ఈ ఆరాధనలో పాల్గొని దైవ దీవెనలు పొందుచున్నారు.
మా address Adarana Swaram prayer ministries, pastor T Baburao, market దగ్గర, ఉండి, పశ్చిమ గోదావరి జిల్లా. మా ఫోన్ నంబర్స్ 8331888 123 మరియు 08816277163.